గ్రహణ కాలంలో దేవాలయాలు మూసివేయాలని ఏ ఆగమ శాస్త్రంలోనూ లేదు. కాకపోతే ముందు నుండి వస్తున్న ఒక ఆచారం ఏమంటే ఆ సమయంలో దైవీ శక్తి క్షీణిస్తుందని, అంటే సూర్య గ్రహం యొక్క శక్తి భూమిపై నేరుగా పడకుండా అడ్డుకుంటాయి. అలాగే చంద్రుని యొక్క శక్తి భూమిపై నేరుగా పడకుండా రాహుకేతువులు అడ్డుకుంటారు కనుక భూమిపై బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అందుకు గాను దర్భలు ఇల్లంతా ఉంచుకొని మీరు శుచిగా స్నానం చేసి జపాదులు అనుష్ఠిస్తే బ్యాక్టీరియా రాకపోవడమే కాకుండా పాజిటివ్ ఎనర్జీ వృద్ధి పొందుతుంది. తెల్లవారి యథావిధి స్నానం చేసి ఒక కొబ్బరికాయని మీ సింహద్వారం దగ్గర కొట్టి పీచు ఉన్న భాగం కుడివైపు, పీచు లేని భాగం ఎడంవైపు ఉంచి ద్వారానికి నమస్కారం చేయండి. తర్వాత మీ వంటగదిలో యథావిధి వంటలు చేసుకోండి. గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక నియమం అంటూ ఆ రోజు ఏమీ లేదు. మధ్యాహ్నం రాత్రి 7 గంటల లోపల ఏదైనా లిక్విడ్ డైట్, పాయసం లాంటివి తీసుకుంటే మంచిది. పేషెంట్లకి, పిల్లలకి ఎలాంటి నియమాదులు లేవు. రెండవ రోజు అంటే సోమవారం నుండి గ్రహణ శూల కారణంగా గర్భిణీ స్త్రీలు ఏమీ చించడం కానీ, కొయ్యడం కానీ, గీయడం కానీ ఇలాంటి పనులు చేయకుండా వేరే ఎవరి సహాయమైన తీసుకొని ఆ పనులు చేసుకోవాలి. ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. గ్రహణం రోజు కంటే గ్రహణ శూల రోజు గర్భిణీ స్త్రీలు ఆధ్యాత్మిక సాధనలు, ఆధ్యాత్మిక చింతనలు ప్రశాంతంగా మనసు ఉంచుకునే ప్రయత్నాదులు చేయాలి. ఆ రోజు ఇరిటేట్ అవ్వడం కానీ, చిరాకు పడడం కానీ, దుఃఖించడం కానీ, చింతించడం కానీ చేయకూడదు. దీని ప్రభావం గర్భస్థ శిశువుపై పడుతుంది. శ్రీమాత్రే నమః.